ఆయన మీద ఒక హత్యాయత్నం ఈవీఎం బాక్స్ వదల కొట్టారన్న ఒకటి ఇవన్నీ కూడా రికార్డెడ్ గా ఇవన్నీ కూడా రికార్డెడ్ గా దొరికినాయి రికార్డెడ్ గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మన అందరికి కూడా తెలుసు ఆయనని తీసుకెళ్ళి ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మాజీ సీఎం ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికైనా ప్రోగ్రాం తీసుకున్నారు అది అతని అది కూడా ఏంటి ఒక పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు ఒక డబ్బున్న కూడా వెళ్ళారు తీసుకొని పెట్టుకున్నాడు నేను ఇక్కడ ఏమంటానండి యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాత్తులు టైం అయిపోయింది ఓకే అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్సెస్ సీఎం రిక్వెస్ట్ చేస్తే పర్మిషన్ ఇచ్చాం అవునా కదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి మూడో ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు కానీ ఈరోజు మేము ఏం చేసాము అతను రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాట సృష్టించడానికే యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాము అఫ్కోర్స్ ఈరోజు మేము చాలా మంది చెప్తున్నారు ఏదో దండోపతండాలకు వెళ్తున్నారు వెళ్తున్నారు ఇలాగ వెళ్తున్నారని నేను ఒకసారి ప్రజెన్స్ ఐజీ గారితో కూడా మాట్లాడినా అసలు ఎంతమంది ములాఖాత్తులు వెళ్తున్నాయి యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం ఆయన బయటకు వచ్చి ఈరోజు ఈ రోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు అక్రమంగా ఏంటి సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని